మీరు ఎప్పుడైనా అర్ధరాత్రి మీ పేరు ఎవరో పిలిచినట్టు వినిపించిందా? కానీ ఆ సమయంలో మీరు ఇంట్లో ఒంటరిగా ఉంటే? ఈ కథలో ఉన్న వ్యక్తి ఆ పిలుపు విన్నాడు. కానీ అది మనిషిది కాదు. రామకృష్ణ ఒక సాధారణ సాఫ్ట్వేర్ ఉద్యోగి. హైదరాబాద్ IT కంపెనీలో నైట్ షిఫ్ట్ చేస్తుంటాడు. వీకెండ్లో ఒంటరిగా ఉండటం అలవాటు. కానీ ఒక కారణం వల్ల హైదరాబాద్ అవుట్స్కట్స్లో చాలా తక్కువ అద్దెకి ఒక పాత ఇల్లు తీసుకున్నాడు. ఇల్లు పెద్దది, చాలా అంటే చాలా పెద్దది. కానీ చుట్టూ ఇల్లు లేవు. వీధి దీపాలు సరిగ్గా వెలగవు. ముఖ్యంగా ఆ ఇంట్లో నిశ్శబ్దం భయంకరంగా ఉంటుంది. అతను ఆ ఇంట్లో జాయిన్ అయిన తర్వాత మొదటి వారం ఏమీ జరగలేదు. No sounds, no dreams. కానీ రెండో వారం మొదలైనప్పటి నుంచి ప్రతి రాత్రి అదే సమయం రెండు గంటల పదిహేను నిమిషాలు ఏఎంకి ఒక రాత్రి నిద్రలో ఉన్న రామకృష్ణ చెవిలో రామకృష్ణ అని మృదువుగా ఎవరో పిలిచినట్టు వినిపించింది. కానీ అతను ఉద్యోగరీత్యా అలసిపోయి అలసటగా ఉందని అవన్నీ ఏం పట్టించుకోకుండా మళ్ళీ కళ్ళు మూసుకు పడుకుంటాడు. మళ్ళీ అదే వాయిస్, రామకృష్ణ అని. ఇప్పుడు స్వరం చాలా దగ్గరగా. కళ్ళు తెరిచాడు. గది ఖాళీ, కానీ గుండె వేగంగా కొట్టుకుంటుంది. తరువాత రోజుల్లో వింతలు మొదలయ్యాయి. గోడ మీద నీడలు కదలడం, ఫ్యాన్ అకస్మాత్తుగా ఆగిపోవడం, కిచెన్లో పాత్రలు వాటంతట అవే శబ్దం చేయటం, బాత్రూమ్ అద్దంలో వెనుక ఎవరో నిల్చున్నట్టు అనిపించడం, తిరిగి చూస్తే ఎవరూ లేకుండా పోవటం. కానీ అద్దం మీద చేతి ముద్రలు చల్లగా నీటితో కాదు, రక్తంతో రాసినట్టు ఉన్నాయి. ఒక రాత్రి బాత్రూంలో ముఖం కడుక్కుంటున్నాడు. అద్దంలో తన వెనక ఒక ఆడమనిషి ఆకృతి, తెల్లటి చీర, చెదిరిపోయిన జుట్టు. రామకృష్ణ గట్టిగా తిరిగాడు. ఎవరూ లేరు. మళ్ళీ అద్దం వైపు చూశాడు. ఈసారి ఆమె అద్దం లోపల ఉంది. ఆమె నోరు కదిలింది, కానీ శబ్దం లేదు. అద్దం పగిలిపోయింది. అతను చాలా భయపడిపోయాడు. ఆ రాత్రి సరిగ్గా రెండు గంటల పదిహేడు నిమిషాలు తెల్లవారుజామున తలుపు మెల్లగా తనంతట తానే తెరుచుకుంది. హాల్లో చంద్రకాంతిలో ఒక ఆడమనిషి నిలబడి ఉంది. కళ్ళు పూర్తిగా ఖాళీ. నెమ్మదిగా మాట్లాడుతుంది, నువ్వు నా ఇంట్లో ఉన్నావు అని. అదే స్వరం, అదే పిలుపు. ఆ రోజు రాత్రిలో అతనికి వినిపించిన అదే వాయిస్. ఆ మాట విన్న వెంటనే రామకృష్ణకి గుర్తొచ్చింది అద్దెకి ఇల్లు తీసుకున్నప్పుడు బ్రోకర్ చెప్పిన మాటలు. పదేళ్ల క్రితం ఇక్కడ ఒక మహిళ అర్ధరాత్రి ఆత్మహత్య చేసుకుంది. సమయం కరెక్ట్గా రెండు గంటల పదిహేను నిమిషాలకు. ఆమె పేరు ఎవ్వరూ పిలవలేదు. ఆమె నెమ్మదిగా దగ్గరికి వచ్చింది. చల్లటి గాలి, లైట్లు ఆఫ్ అయ్యాయి. ఆమె చెప్పింది, నా పేరు పిలిచిన వాళ్ళు, నా శబ్దం విన్నవాళ్ళు తిరిగి పిలిచిన వాళ్ళు ఎప్పుడు ఇక్కడే ఉంటారు అని. ఒక్కసారిగా భయంకరమైన అరుపు, అంతా చీకటి. మరుసటి రోజు ఆ ఇంటి ముందు పోలీసులు. లోపల రామకృష్ణ శరీరం, కళ్ళు తెరిచే ఉన్నాయి. గోడ మీద రక్తంతో రాసిన వాక్యం, రెండు గంటల పదిహేను నిమిషాలకు తలుపులు తెరవకూడదు అని. ఈ వీడియో చూస్తున్న మీరు ఈ రాత్రి రెండు గంటల పదిహేను నిమిషాలకి ఎవరో మీ పేరు పిలిస్తే దయచేసి తిరిగి పిలవకండి. ఇటువంటి సంఘటనలు మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికన్నా జరుగుంటే కింద కామెంట్లో మెన్షన్ చేయండి. Thank you for watching. ఇటువంటి హర్రర్ స్టోరీస్ కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.